ఏం చేస్తున్నావమ్మా కర్రీ?
కొత్తిమీర చట్నీ చేస్తాను. బాగా క్లీన్ చేసి దీన్ని
ఫస్ట్ ఇట్లా క్లీన్ చేసుకోవాలనా?
అవును క్లీన్ చేసేది కూడా బాగా ఒలుచుకొని బాగా ఆరపించుకొని బాగా కడిగి
ఆకులు మాత్రమే ఒలచాలనా, మొత్తం కాడల దగ్గర నుంచి ఒలుచుకోవాలనా?
కాడలతో కూడా ఒలుచుకోవాలి.
రో
కాడలతో కూడా ఒలుచుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది.
మిక్సీకి వేస్తావా, రుబ్బుతావా?
కాడల్లో కూడా రుబ్బుతా, మిక్సీకి వేయను, రోట్లో వేసి రాకల బడ తీసుకొని నూరుతా, నూరితే బాగా టేస్ట్ ఉంటుంది.
రోట్లు. సరే, ఫస్ట్ ఇదంతా ఒలిచేసి క్లీన్ చేసి చూపిస్తాను. మేము ఈ కొత్తిమీర చట్నీకి ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాం కదా.
ఒక కట్ట తీసుకున్నా, కట్ట ముప్పై రూపాయలతో కట్ట తీసుకున్నా.
బేబీ, అమ్మమ్మకి హెల్ప్ చేస్తున్నావా? కోన్ ఎవరు పెట్టారమ్మా? చూపి, నీ గోరింటాకు చూపి. ఎవరు డిజైన్ చేసింది? బాగుందా? అమ్మమ్మకి హెల్ప్ చేస్తున్నావా, ఇంకా ఎక్కువ పని పెడుతున్నావా?
ఎక్కువ పని ఇది, ఎలుపులు గిలుపులు ఏం పనికిరావు.
కొత్తిమీర ఇప్పుడు క్లీన్ చేసేది అయిపోయిందండి. ఇందులో వాటర్ పోసి మంచిగా క్లీన్ చేసుకోవాలి.
కడిగి
వాటర్ పోసి నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు తీసి క్లీన్ చేసి పెట్టుకోవాలా.
ఎండి మిరపకాయ కూడా వేయచ్చు, కానీ చట్నీ కొడతాను.
ఈరోజు పచ్చిమిరపకాయ అయితే చేస్తున్నాం.
ఈరోజు పచ్చిమిరపకాయలు లేవు అని. టమాటా కూడా కొంచెము చింతపండు లేకపోయినా కూడా ఏం కాదు,
టమోటాలు కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాం. దోరగాయలు వేస్తున్నావా?
దోరగా వేస్తే బాగుంటుంది. ఎర్రగా వేగుతుంది, తర్వాత కూడా వేయచ్చు, బాగుంటుంది.
ఇలా కరివేపాకు కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. అంటే కరివేపాకు కూడా రుబ్బుతావా?
ఏం కరివేపాకు బాగానే ఉంటుంది కదా,
అవునా? వెయ్యి. ఫస్ట్ నూనె వేసుకోవాలా, కొంచెం వేసుకోవాలి కదా.
నూనె వేయాలి. కొంచెం వేసుకోవాలి, మిరపకాయలు కయ్యేట్టుగా వేసుకోవాలి.
తర్వాత మిరపకాయలు
వేసి వేయించాలి.
ఇక్కడ ఆల్రెడీ టమోటాలు ఆనియన్స్ కట్ చేసి పెట్టేశాను నేను. ఫస్ట్ మిరపకాయలు వేగించుకోవాలన్నమాట. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేగించుకోవాలి.
ఉమ్.
ఇప్పుడే వేస్తావా తర్వాత వేస్తావా?
ఇప్పుడు వేస్తాను.
ఇప్పుడు ఇంకా జీలకర్ర కూడా వేసేసింది. తర్వాత ఇంకా ఆనియన్స్ కూడా వేసుకొని వేగించుకోవాలి. ఈ చట్నీ కారం ఉంటేనే బాగుంటుంది కదా.
కొంచెం నూనె వేసింది నీళ్ళు పడతాయి.
ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు రెండు వేసేసారు. ఇప్పుడు అందులో వేసిన ఉల్లిపాయలు కొన్ని తీసి పక్కన పెట్టుకుంటుంది అనమాట. సో ఇది చట్నీ అంతా రెడీ అయిన తర్వాత పైన వేసుకుంటే బాగుంటుందంట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేస్తున్నది. ఇలా బాగా వేగించుకోవాలి. ఇంకో డైరెక్ట్ ఒకేసారి రోట్లో వేసి రుబ్బేసుకోవడమే, ఉప్పు వేసి రుబ్బవాలి.
ఉమ్.
ఇంకా మిక్సీ అయితే మనం చల్లారి పెట్టుకోవాలి, అదంతా ఉంటుంది. ఇంకా రోట్లో కాబట్టి అవసరం లేదు కదమ్మా, ఇంకా రుబ్బేసుకోవడం.
ఉహు. రోలు కాబట్టి వేడిదైనా ఏం కాదు.
మిక్సీ అయితే ఇంకా వెయిట్ చేయాలి చల్లారేదాకా.
ఉమ్.
ఉప్పు వేసేస్తున్నా.
తగినంత.
పసుపు అవేం అవసరం లేదా?
ఆ?
పసుపు
ఆహా, అవి వేయకూడదు. పసుపు అంట, ధనియాల పొడి అంట, అట్లాంటి వేయరు. చింతపండు నీళ్ళల్లో నానేసేదంట, అట్లాంటి చేయకూడదు. ఇదే నీళ్ళు ఊరుతుంది, నూరంగా నూరంగా లూజ్ వస్తుంది అనమాట.
నీళ్ళు ఏం వేయని అవసరం లే. టమో టమోటాలో
అంటే చింతపండు మనం షాపులో కొనుక్కుంటే కడిగి వేసుకోవాలా. ఇది నాది సొంతం ఉదయి నీట్గా పెట్టుకున్నాను కాబట్టి అట్నే వేసుకున్నాను. ఉమ్.
కరివేపాకు కూడా వేసి రుబ్బితే మంచి టేస్ట్ వస్తుందంట. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు ఇలా.
టేస్ట్ వస్తుంది, మంచిగా ఆరోగ్యానికి కూడా మంచిది.
స్మెల్కే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. స్మెల్కి నోట్లో నీళ్ళు ఊరుతుంది. కొంచెం టేస్ట్ చూద్దాం. సూపర్ బాగుంది మా, కారం కారంగా. ఉప్పు వేయాల, కొంచెం ఉప్పు వేయి.
టమాటా కూడా వేసేసాను.
ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఇలా రోట్లో వేసి ఊరికే జస్ట్ ఎక్కువ మెదిగిపోకుండా ఒకసారి అలా తిప్పాలి, అంతే కదమ్మా.
అవును, బాగుంది.
మెదగకూడదు, మనం తినేటప్పుడు ఉల్లిపాయలు కూడా మనకు నోటికి తగలాలి అన్నమాట టేస్ట్. ఇంకా తీసేస్తానువా?
అవును,
అయిపోయిందా?
అయిపోయింది.
కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా అన్నం పెట్టుకొని చట్నీ వేసుకొని తినాలన్నమాట. సో నోరు ఊరిపోతుంది చూస్తుంటే. మా బేబీ వెయిటింగ్ తినడానికి కదమ్మా. దీంట్లో అన్నం వేసుకొని తింటే భలే ఉంటుంది. ఇంకా వేస్ అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే కొత్తిమీర రోటి పచ్చడి రెడీ.
ఇదో అది పెట్టుకోమ్మా.
ఇది మా పాప స్మెల్కి టెంప్ట్.